ఓం శ్రీ మహాగణపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. kanakadurga మంత్రసిద్ధి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మవారి చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం జనవరి 11, 12, 13 తేదీల్లో కుంభరాశి వారి యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటకి రాబోతోంది. అయితే ఎటువంటి శక్తి మీ ఇంట్లో నుండి బయటకి రాబోతోంది? ఆ శక్తి మీ ఇంట్లో నుండి బయటికి రావటం మూలంగా మీ యొక్క జీవితంలో ఎటువంటి ఫలితాలను, ఎటువంటి మార్పులను మీరు చూస్తారు? ఈ పూర్తి అంశాలు కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు వివరంగా అర్థమవుతుంది. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం శ్రీ మాత్రే నమః అనే చిన్న కమెంట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ తప్పనిసరి యాక్టివేట్ చేయండి. మేము ఏదన్నా వీడియో చేస్తే మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి పరిధిలోనికి వస్తారు. ఈ రాశి అధిపతి శని భగవానుడు. కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు, సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. ఒడిదుడుకులు ఎదురైనా కానీ వాటిని సర్దుకుని నేర్పరితనం కూడా ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. అవసరం ఉన్నప్పుడు ధనం లభించదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తూ ఉంటుంది. మీ యొక్క బంధువులు, ఆత్మీయుల వర్గం మీ అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి మీ ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానంలో, గౌరవ స్థానంలో ఉన్నవారి వల్ల కొన్ని సందర్భాల్లో కుంభరాశి వారికి అన్యాయం కూడా జరుగుతుంది. అయితే కుంభరాశి వారు ఎప్పుడూ కూడా అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణగా ఉండి నూతన విజయాలను సాధించాలి అని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా ఎదురవుతుంటాయి. ఆవేశం అధికంగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ఇది కొన్ని కొన్ని సందర్భాల్లో వీరికి ఇబ్బందికర పరిస్థితిని తెస్తుంది. సాంకేతిక విద్య, వైద్య రంగంలో కూడా కుంభరాశి వారు రాణించగలుగుతారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు అనుభవాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా కుంభరాశి వారు లౌక్యం తెలిసినవారు, అల్ప సంతోషము, దాన ధర్మాలు చేసేవారు, ఎవరినీ నొప్పించకుండా మాట్లాడుతుంటారు, సామాన్యులుగా ఉంటారు. అలాగే ఎక్కువ మంది కుంభరాశిలో జన్మించిన వారు సన్నగా ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక జనవరి 11, 12, 13 తేదీల్లో వీరి యొక్క జాతకంలో అనేక రకాల మార్పులు అయితే జరగబోతున్నాయి. ముఖ్యంగా ఈ 3 రోజులు అనేవి మీ యొక్క జీవితంలో చాలా కీలకమైనటువంటి రోజులని చెప్పుకోవాలి. చాలా కాలం నుండి మీరు చేస్తున్న ప్రయత్నాలు ఫలించడం ఈ 3 రోజుల్లో సాధ్యమవుతుంది. అంటే చాలా కాలం నుండి కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారంటే మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి కావచ్చు, వ్యాపార జీవితానికి సంబంధించి కావచ్చు, లేదా ఉద్యోగ జీవితానికి సంబంధించి కావచ్చు, ఏదైనా ఒక ప్రయత్నం చేస్తున్నారంటే దాని ఫలితం కోసం మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. కానీ ఇది వరకు ఎప్పుడూ కూడా మీరు ఆ ఫలితం అనేది మీకు దొరకలేదు. కానీ ఈ 3 తేదీల్లో ఆ ఫలితం లభించే అవకాశాలు మీకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో సానుకూల మార్పులను అయితే మీరు ఈ 3 రోజుల్లో పొందబోతున్నారు. అలాగే చాలా కాలంగా పరిష్కారం దొరకనటువంటి పెద్ద పెద్ద సమస్యలకి కూడా ఈ 3 తేదీల్లో పరిష్కారం అనేది లభించబోతుంది. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మీ జీవితంలో టర్నింగ్ పాయింట్ అనేది మీరు చూస్తూ ఉంటారు. అంటే వేరే వ్యక్తుల జీవితంలో కానీ మన జీవితంలో కానీ లైఫ్ టర్నింగ్ పాయింట్ అనేది ఒకటి ఉంటుంది. అంటే ఆ రోజు ఆ విధంగా జరగకపోయి ఉంటే, లేకపోతే ఆ రోజుల్లో మాకు అటువంటి అవకాశం రాకపోయి ఉంటే ఈ రోజు ఈ పరిస్థితి ఉండేది కాదేమో అని చాలామంది చెప్తూ ఉంటారు. అటువంటి కీలకమైన పరిణామాలు మీ యొక్క జీవితంలో ఈ 3 రోజుల్లో జరగబోతున్నాయి. ఎందుకంటే ఇది వరకు మీరు అనుభవిస్తున్నటువంటి కష్టాలు, బాధల నుండి కూడా మీరు విముక్తిని అయితే పొందబోతున్నారు. ఆర్థిక పురోగతికి సంబంధించి ఆదాయ మార్గాలు కూడా అన్వేషించబడతాయి. చాలా కాలంగా మీ యొక్క జీవితం అనేది సాధారణంగా సాగిపోతుంది. అంటే ఎటువంటి అభివృద్ధి అనేది మీ యొక్క జీవితంలో లేదు. చాలా కాలంగా మీరు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, కానీ ఆ ప్రయత్నాలు ఫలించడం లేదు. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా ఈ సమయంలో అద్భుతాలు అయితే జరగబోతున్నాయి. ముఖ్యంగా జనవరి 11, 12, 13 తేదీల్లో మీ యొక్క జీవితంలో మీరు అద్భుతమైన ఫలితాలను అయితే ఖచ్చితంగా చూస్తారని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఇదివరకు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతూ వాటి నుండి వారు విముక్తి పొందడానికి ప్రధానమైన కారణం మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి శక్తి బయటకు రాబోతుంది. అంటే ఎప్పుడైతే మన ఇంట్లో ప్రతికూల శక్తి అంటే నెగటివ్ ఎనర్జీ అని, అలాగే కొంతమంది దుష్ట శక్తులని నరఘోష, నరపీడ, నరదృష్టి, నకారాత్మక శక్తుల ప్రభావం ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుస్తూ, మరికొంతమంది జ్యేష్ఠాదేవి, దరిద్ర దేవత, తిష్ట వేసుకుని కూర్చుందని ఈ విధంగా చాలా రకాలుగా చాలా వరకు చాలామంది అంటూ ఉంటారు. ఈ నెగటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి ఎప్పుడైతే మన ఇంట్లో ఉంటుందో మన జీవితంలో అనేక రకాల సమస్యలు మనం ఎదుర్కొంటూ ఉంటాం. అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబంలో ప్రశాంతత ఉండదు, ఉద్యోగ అవకాశాలు దొరకవు, వ్యాపారంలో లాభాలు ఉండవు, అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకుంటే కోరిక నెరవేరదు, వివాహం జరగకపోవడం, సంతానం లేకపోవడం, ఈ విధంగా ప్రతి సమస్యకు కూడా కారణం నెగటివ్ ఎనర్జీ అని చెప్పుకోవచ్చు. ఒక్కొక్కరి జీవితంలో ఆ యొక్క నెగటివ్ ఎనర్జీ ఒక్కొక్క ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది. అంటే కొంతమందికి ఆర్థికంగా ఎటువంటి సమస్యలు లేకపోవచ్చు, కానీ నెగటివ్ ఎనర్జీ కారణంగా ఇంట్లో ప్రశాంతత ఉండదు, లేకపోతే మానసికంగా మీరు ఎంతో ఆందోళన చెందాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క సమస్య ఉత్పన్నం అవుతూ ఉంటుంది. వాటన్నిటికీ కూడా కారణం ఈ యొక్క నెగటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అని. అది ఎప్పుడైతే మీ ఇంట్లో ఉంటుందో అప్పుడు మీ యొక్క జీవితంలో ఇటువంటి సమస్యలు వస్తూనే ఉంటాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఆ ప్రయత్నాలు అన్నీ ఫలించవు. అలాగే ముఖ్యంగా ఈ నెగటివ్ ఎనర్జీ ఎప్పుడైతే ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుందో అప్పుడు ఖచ్చితంగా మన యొక్క జీవితంలో మంచి రోజులు వస్తాయి. అంటే ఇంట్లో దాగి ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోవాలంటే నిత్య దీపారాధన ఖచ్చితంగా చేయాలి. అంటే పూజలు చేయడం వల్ల ఫలితం లేదు అని మీరు అలాగే పూజలు చేయకుండా ఉంటే మీ ఇల్లంతా కూడా ఇంకా నకారాత్మక శక్తికి నిలయంగా మారిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా నిత్య దీపారాధన చేయండి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం సాంబ్రాణి ధూపం ఇంట్లో వేసుకొని ఈ విధంగా చేయడం ద్వారా నకారాత్మక శక్తులన్నీ మెల్లమెల్లగా మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతాయి. అలాగే అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. ఈ విధంగా చేయడం ద్వారా కూడా నకారాత్మక శక్తి అనేది అంటే దుష్ట శక్తులు బయటకు వెళ్ళిపోతాయి. అలాగే ఈ 3 తేదీలలో ఉదయం లేవగానే సూర్య నమస్కారం చేసుకోండి. అలాగే రాత్రి సమయంలో ఒక చిన్న పరిహారం చేసుకొని ఈ పరిహారం ద్వారా మీ జీవితంలో ఉన్నటువంటి నకారాత్మక శక్తులు అంటే మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటకు ఖచ్చితంగా వస్తుంది. మీ యొక్క గృహంలో నుండి, మీ యొక్క జీవితంలో నుండి బయటకు వెళ్ళిపోతుంది. దీనికోసం మీరు చేయాల్సిందల్లా ఒక మట్టి పాత్రను తీసుకొని ఆ మట్టి పాత్రలో 3 పిడికిళ్ళు రాళ్ళు ఉప్పును తీసుకోవాలి. సాల్ట్ ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకూడదు. రాళ్ళుప్పుని తీసుకొని అందులో కొద్దిగా నల్ల ఆవాలు వేసుకోవాలి. నల్ల ఆవాలు వేసిన తర్వాత కొద్దిగా పసుపు కుంకుమలు వేసుకోవాలి. అలా వేసుకున్న ఆ మట్టి పాత్రను మీ చేతుల్లోకి తీసుకొని మీ యొక్క ఇష్ట దైవాన్ని అంటే మీ కులదైవాన్ని మనసులో స్మరించుకుంటూ మీ ఇంట్లోని ప్రతి ఒక్క గదుల్లో నలుమూలలా ఆ మట్టి పాత్రను పట్టుకొని తిరగాలి. అలా తిరిగేటప్పుడు మీ ఇష్ట దైవాన్ని స్మరించుకుంటూ మీ ఇంట్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తులన్నీ తొలగిపోవాలని చెప్పుకుంటూ ఉండాలి. మనం ఈ మట్టి పాత్రలో తీసుకున్నటువంటి మన పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీ ఇంట్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తులన్నీ లాగేసుకుంటాయి. ఇలా ప్రతి నలుమూలలా మీ ఇంట్లో తిరిగిన తర్వాత ఆ మట్టి పాత్రను ఒక మూలన ఉంచేయాలి. అలా రాత్రంతా అలాగే వదిలేసేయాలి. మరుసటి రోజు నిద్రలేచి చక్కగా స్నానం ఆచరించి మీ పూజా మందిరంలో దీపం వెలిగించిన తర్వాత మీరు రాత్రి ఏ మూల అయితే ఆ మట్టి పాత్రను పెట్టారో ఆ మట్టి పాత్రను తీసుకొని ఎక్కడైనా పారే నీళ్ళలో వేసేయాలి. ఇలా వేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తులన్నీ తొలగిపోయి మీరు ఏ పని చేసినా మీకు శుభాలు వరిస్తాయి. అలాగే మీరు ఎటువంటి పనిలో కానీ, మీ వ్యాపారంలో కానీ, మీ ఉద్యోగ రంగంలో కానీ, మీరు బయట వెళ్ళేటప్పుడు మీరు ఏ పని చేసినా కానీ ఆ పనిలో మంచి విజయం సాధించగలుగుతారు. మీ జీవితంలో మీరు అనుకున్నటువంటి, కోరుకున్నటువంటి ఉన్నత స్థాయికి మీరు ఎదగలుగుతారు. అలాగే మీకు అష్టైశ్వర్య ప్రాప్తి కూడా సిద్ధిస్తుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా మా ఛానల్ని లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అదేవిధంగా మా kanakadurga మంత్రసిద్ధి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.